ఓకేనండి, ఇంకా ప్రధాన మూట అయితే కట్టేసాము. ఇంకా ఏడుగురు పెద్ద మనుషులు వచ్చేసి ఇంకా చాలా చాలా బాగా జరిగిందండి. ఇంకా ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇంకా ప్రధాన మూట అసలుకి ఎలా కట్టారు, ప్రధానం అంటే ఏంది అసలుకి,
అసలుకి ప్రధాన మూట కట్టేటప్పుడు ఎట్టుందంటే ఇంకా అమ్మాయి దగ్గర ప్రధానం పంచేటప్పుడు ఇంకా ఎంత సందడిగా ఉండిద్దో తెలుసా.
తాంబూలం ఇచ్చేటప్పుడు అయినప్పటికీ, అలానే పెళ్లి కూతురికి ఇంకా ప్రధానం అంటే వాటిలో ఏమేమి అసలుకి పెళ్లి కూతురికి కావాల్సిన వస్తువులు ఏమేమి పంపిస్తారు, మళ్ళీ కొబ్బరి చిప్పలు అంటారు, అలానే తాళిబొట్టుది అంటే బొందు బొందు పసుపు దాంట్లో ముంచి బొందు జాగ్రత్త పంపించడం, ఇంకా తా తమలపాకులు, మళ్ళీ వక్కలు ఇవన్నీ ఉంటాయండి.
ఆ బొందు ఒక్కలు అన్ని లెక్క ప్రకారం
ఇంకా పెళ్ళి అంటే ఒక సాంప్రదాయంగా ఉండేదే మన భారతదేశం అన్నమాట. అంత మన భారతదేశంలో మన ఇండియన్స్ అయినందుకైతే ఇంకా నాకైతే చాలా గర్వకారణంగా ఉందండి. ఎందుకంటే చాలా సంస్కారం ఉండేది అన్నమాట మనకి ఇండియా ఇండియన్కి అయితే. సరేనండి, ఇంకా ఈ వీడియో ఇంకా మీరు చూడని వాళ్ళు ఉంటే నా ఛానల్లో ఉంది, నాని రాజీ నా ఇస్మార్ట్ నారాజు వ్లాగ్స్లో పోస్ట్ చేశాను, చూడండి. సరేనా? ఇంకా ప్రధానం గురించి మొత్తం మూట కట్టేసి ఇంకా కుర్చీ మీద జాగ్రత్త పెట్టేసి, అంటే కింద కూడా పెట్టకూడదు, అంత పవిత్రమైన అనమాట. ఇంకా కుర్చీ మీద పెట్టేసి మేము ఇప్పుడే ఇంటికి వచ్చాము. ఇప్పుడు టైం చేసి ఇంక పదొక పన్నెండు అవుతుంది. ఇంకా రేపు ఉదయాన్నే మహేంద్ర బాబు పెళ్ళి అయితే జరగబోతుంది. అందుకని చెప్పేసి ఇంకా రేపు చీకటితోనే ఐదు గంటలకల్లా లేచి త్వరగా మహేంద్ర బాబు బ్యానరు అదేమంటారు ప్రేమ ఒకటి ఉందండి.
బ్యాండ కట్టేసి
ఇంకా పదకొండు పన్నెండు పన్నెండు బై పది ఇంకా మన పాశ్రమ దగ్గర ఉంది ప్రేమ. ఆ ప్రేమ తీసుకుపోయి దానికి అదేమంటారు అనాబండ అదే గమ్ములో ఉన్నది అంటే ఇచ్చేసి త్వరగా ముందు మహేంద్ర బాబు బ్యానర్ నిలబెట్టేసి ఇంకా మిగతా పనులు మొత్తం
ఆ బండి గమ్ము లాంటిది అది అంటే ఇచ్చేసి ఇంకా తెల్లారంగానే కళ్యాణ రాగాల సందడిలో పాట పెడతాం, చాలా బాగుంటుంది.
దేవుడి పాట చక్కగా వచ్చేసిద్ది. పరిశుద్ధమైన వివాహం చక్కగా జరగాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు పొద్దున్న ఎటువంటి ఆటంకం కలగకుండా.
అవునండి,
మ్యారేజ్ అంటేనే మన మొహంలో కాకుండా కళ, మన మొహంలో ఎలాంటి కళ ఉంటుంది, అలానే మన చేతల్లో ఎలా కూడా కళ ఉండాలి కదా. అందుకని చెప్పేసి
పెళ్లి కళ అనేది పడాలి కదండి. మా మధ్యకేమో ఫాస్ట్ ఫోన్ తెచ్చారు అత్తమ్మ అయితే, మేమైతే న్యాచురల్గా గోరింటాకు కోసుకొచ్చుకున్నాం.
అది
ఇంకా వాళ్ళందరం పెట్టుకోమని చెప్పాము, మేము ఎవరు పెట్టుకోము, మేము కోనే పెట్టుకుంటాం అని చెప్పారు. సరేలే మాకు కోన్ ఎందుకు, కోన్ పెట్టుకునే అంత టైం లేదు, నిద్ర వస్తుందని చెప్పి నేను గోరింటది.
మళ్ళీ రేపు ఉదయం మళ్ళీ ఆ నలుగు పెడతారుగా మహేంద్రకి మహేంద్రకి
ఎవరికి ఇప్పుడు మూడు నలుగులు అయినాయి, రేపు ఎవరో ఒకరు పెట్టి ఇంటి నలుగుతో ఐదు నలుగులు సరిపోతాయి.
ఆ నలుగులు పెట్టడం ఏందో, మరి ప్రతిదీ ఆ స్టేజ్ కట్టడం ఏందో, తర్వాత ఈ బ్యానర్ ఎలా నిలబెడతామో, అలానే మనం మన ఇంటికి చుట్టాలు ఎవరెవరు రాబోతున్నారో ప్రతిదీ చూపిస్తానండి.
ఇప్పుడు మళ్ళీ టేజ్ కూడా కడుతున్నారండి.
ఒక వీడియో ఒకవేళ లెంత్ అయ్యి ఇంకా స్కిప్ కొడతా ఉంటారు కదా, అందుకని చెప్పేసి మీకు బోర్ కొట్టనీయకుండా పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు పదిహేను నిమిషాలు అలాగా వన్ టూ త్రీ పార్ట్ పార్ట్స్ లాగా వస్తూ ఉంటాయి.
సరదాగా చూసేయచ్చు.
మీరు సరదా చూసేయండి. ఒకరోజు వెనకైనా కూడా నాన్న ఎన్ని రోజులు ఇన్ని రోజులు పెళ్లి చేసుకుంటున్నారు ఏందని నేను అంటారు కొంతమంది నెగిటివ్ చేసేవాళ్ళు, నెగిటివ్గానే ఇంక చేస్తూ ఉంటారు. ఇంకా మంచిగా
అంటే మా పల్లెటూరులో మా ఇంట్లో అసలు మ్యారేజ్ ఎలా జరుగుతుందని ప్రాపర్గా అంటే ప్రతిదీ మేము చేసేది ఒక మీకు చూపిస్తూ ఉన్నాము. లాస్ట్ పెళ్లి వరకు వచ్చేలేకే పెళ్ళి అయ్యేప్పటికి రెండు మూడు రోజులు అయిన రోజు కూడా పెట్టే ఛాన్స్ ఉండొచ్చు. ఇదంతా టైం ఉండాలి కదా,
ఇద్దరు పిల్లలు నిద్రపోతా ఉన్నారండి.
త్వర త్వరగా
నేనేమో ఎడిటింగ్ నేనేమో ఇంకా ఎడిటింగ్ చేయాల్సినవి ఉండి చాలా వీడియోస్ ఉన్నాయండి. ఇంకా రాజకుమార్ ఏమో గోరింటాకు ఇంకా మిక్సీ పట్టుకొని గోరింటాకు వేసి చక్కగా చేతులు పెట్టేసుకునిద్ది. ఇంకా పిల్లలు కూడా రాజీ పిల్లలిద్దరు కూడా పెట్టు మర్చిపోకుండా, సరేనా?
సరే,
వీలైతే నాకు కూడా పెట్టు.
నీకు కంపల్సరీ నీకు నిద్ర పోవద్దు, నిద్ర నిద్ర పోద్దు.
ఒకవేళ నేను నిద్రపోతే నేను మొహాను పోయి కాకు, రేపు పొద్దున మళ్ళీ పెళ్ళి, ముక్కు పూసే ఎర్ర కనపడిద్దేమో. తర్వాత వచ్చేసి ఇంక రాజకుమార్ ఆ పని చేసుకుంటుంటే నేనేమో ఇంకా నీ మీరందరూ వీడియోస్ చూడాలంటే ఇంకా చక్కగా ఎడిటింగ్ చేసి రెండు మూడు గంటలు కూర్చొని ఇంకా మంచి మంచి సిచ్యువేషన్ కాడ మంచి మ్యూజిక్ పెట్టి చక్కగా ఎడిటింగ్ చేసి మీకు అర్థమయ్యేటట్టు చూపేయడమే నా వంతు అండి. అందుకని చెప్పేసి నేను త్వరగా వెళ్ళి ఎడిటింగ్ ఇవన్నీ చేసుకుంటాను. ఎందుకంటే రోజు నిద్రపోయేదే. ఇప్పుడు పన్నెండు అవుతున్నా ముందు మీకు, ఎందుకంటే చాలామంది మా సబ్స్క్రైబర్స్ కూడా ఏందని టైమింగ్కి వీడియో రావట్లేదని చెప్పేసి చాలామంది వెయిట్ చేసేవారు కూడా ఉంటారు. ఫోన్ కాల్స్ కూడా చేస్తున్నారు ఇంకా వీడియో రావట్లేదు ఏందని అని చెప్పేసి. అందుకంటే మనం పదకొండు గంటలకల్లా పోస్ట్ చేస్తాం. కానీ నేను ఈ మహేంద్రబాబు పెళ్లి పని మీద పడిపోయి ఇంకా బంగారు గురించి కానీ, డబ్బుల గురించి కానీ, చికెన్ గురించి అంటే భోజనాల గురించి కానీ, కూరగాయల గురించి కానీ, వీటన్నిటి గురించి చాలా పలు రకాలమైన పలు రకాలైన పనులు ఉంటాయి కదా పెళ్లి గురించి. ఇంకా పనుల మీద చూసుకుంటూ వీడియో కొంచెం ఎడిటింగ్ చేసుకోలేక పోస్ట్ చేయలేకపోతుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇంకా ఈ రాజకుమార్కి మొబైల్ ఉంది, నాకు మొబైల్ ఉందండి. ఇంకా రాజకుమార్ తీసే వీడియోస్ అయినా నేను తీసే వీడియోస్ అయినా ఎడిటింగ్ చేయాలి కదా. సరేనండి, ఇంకా రేపు ఉదయం ఎలాగ ఎలా ఉంటుందని చెప్పేసి చూపిస్తాను. వీలైతే రాజకుమారి గోరింట పెట్టడం అనేది మాకు పిల్లలకి ఎలా పెడుతుందో చూపించిద్ది. సరేనా, నేను త్వరగా ఎడిటింగ్ చేసుకుంటాను.
సరేనండి, ఇంకా అత్తమ్మోళ్ళ ఇంటికాడ నుంచి ప్రధానం పంచి ఇంకా అంటే ప్రధానం అన్నీ మూటలు కట్టేసిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చాం కదండి. బావ అయితే చెప్పాడు కదా గోరింట మిక్సీ పట్టుకోవాలి రాజీ ఐదు అని చెప్పేసి మిక్సీ అయితే పట్టేశాను. గోరింటాకు కూడా పెట్టుకున్నానండి. నేను ఒక్కదాన్ని కాదండి, మా అమ్మమ్మ, మా పిల్లలు, బావ, బావకు కూడా పెట్టేశాను. ఇంకా అందుకని చెప్పేసి ఇంక అసలు ఇప్పుడు టైం ఎంత అయిందో చూపిమంటారా మీకైతే. వచ్చింది పన్నెండు బావకి గుంటపల్లి ఇంకా అంటే అత్తమ్మోళ్ళ ఇంటికాడ నుంచి పిల్లలు ఉన్నారు, ఇంకా అక్కడ చుట్టాలు వాళ్ళు వచ్చారు, పిల్లలు చీదరించుకుంటారని చెప్పేసి ఇంక మన ఇంటికాడికి వచ్చాము. ఉదయాన్నే వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి త్వర త్వరగా ఇంకా బావకి పిల్లలకి ఇంకా అలానే టైం అసలు ఎంత అయిందని చెప్పేసి మీకు చూపిస్తాను చూడండి. నేనైతే ఇంక సింపుల్గానే ఇంక ఇలా పెట్టుకున్నాను అనమాట గోరింటాకు. ఒక్కొక్కరు ఏమంటారంటే ప్రెగ్నెన్సీ టైంలో గోరింటాకు పెట్టుకోకూడదు అంటారు. నేను సాహస్ బాబు ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు ఇంక అస్సలు పుట్టుకోలేదండి. పెద్దోళ్ళు అంటారు అలా అంటారులే ఏం కాదులే అనేలేకే సుహాసిని ప్రెగ్నెంట్ కానించే పెట్టుకుంటున్నానండి. ఇంకా మనం చర్చికి వెళ్ళే వాళ్ళు ఇంక పట్టింపులు మనకు దేనికిలే అని చెప్పేసి బావకే బావ అన్నాడు, రాజీ నాకు అస్సలు పెట్టొద్దు, పెడితే మాత్రం ఊరుకోను, రేపు పొద్దునైనా నేను నీ పని చేస్తాను, నాకు అసలు పెట్టొద్దు అన్నాడు. కానీ ఇంక అందరికి అసలు పెళ్ళి అంటే చేతులకి ఎర్రంగా పండితేనే మనకు అదొక కళ, అదొక ఆనందం చేతులు చూసుకున్నప్పుడల్లా. ఇంక అందుకని చెప్పేసి బావ అయితే ఎడిటింగ్ చేస్తా చేస్తానే కొనుక్కున్నాడు. పాపం పొద్దుటి నుంచి ఆ తాటి పందిరేటు అవి ఇవి ఇంకా బంగారు కొట్టుకెళ్ళి ఇంకా అయ్యి అని చెప్పేసి బావ చాలా టైర్డ్ అయిపోయాడు. ఇంకా రెండు రోజుల నుంచి అసలు నిద్రే పోవట్లేదండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఈరోజు ఇంక ఎడిటింగ్ చేస్తానే పనుకున్నాడు.
అందుకని చెప్పేసి బావ నిద్రపోతుంటే గోరింటాకు పెట్టాను, మీకు చూపిస్తాను చూడండి. అయిగోండి టైం వచ్చేసి ఒకటి నలభై ఒకటి అవుతుంది. ఇంకా బావకైతే ఇంకా అలా గోరింటాకు పెట్టేసాను. ఇంకా అమ్మమ్మ అయితే ఇక్కడనే పనుకుంది, అమ్మమ్మ కూడా పెట్టేసుకుంది. బావ అయితే చూడండి మొహం ఇలా బెక్కపోయింది, ఇంకా అంతే పనుకున్నాడు. సాస్ బాబు మొహం నిండా బులం వేసుకున్నాడు. సాస్ బాబుకి సీజ్ రెండు చేతులకు పెడితే మొత్తం బానుకున్నాడు అండి. రేపు పొద్దున్న నాదేది నాదేది అని చెప్పేసి తన్నుకుంటారు. మా ప్రిన్స్ అంటావా కాళ్ళకు పెట్టాను, చేతులకు పెట్టాను, మొత్తం పులి వేసుకో. పరుపులు చూడు ఎట్ట పూసారో. నాకు మళ్ళీ రేపు పొద్దున అలా పని పడిపోయిందండి, పరుపులు ఉతికేసుకోవాలి. నేను ఇంకా కాళ్ళకు అట్లా పెట్టేసుకున్నాను, చేతికి పెట్టేసుకున్నాను. ఇంకా టైం వచ్చేసి టైం వచ్చేసి ఇంకా రెండు అవుతుంది కదండి. త్వర త్వరగా అయితే కొనుక్కోవాలి, సరేనా? ఇంకా రేపు పొద్దున అయితే కలుద్దామండి. పిల్లలకి బావకి మా అందరికీ గోరింటాకు ఎలా పండిందని చెప్పేసి రేపు పొద్దున్న చూపిస్తాను. ఇంకా సరేనా, రేపు పొద్దున్న చూపిస్తాను. గుడ్ నైట్ అండి.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? నేను మీ రాజీనండి. ఇంకా రీసెంట్గా అయితే రాజీ పికిల్స్ అని చెప్పేసి ఇంకా మేము ఆన్లైన్ బిజినెస్ అయితే స్టార్ట్ చేసామండి. మా వద్ద అన్ని రకాల పచ్చళ్ళు అవైలబుల్గా ఉన్నాయండి, వెజ్ నాన్ వెజ్ అయితే. ఇంకా అన్ని పచ్చళ్ళు అయితే మీకు కళ్ళిప్పుతూ చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఇంకా ఉదయం పెట్టామండి. ఇంకా యాట మోసం అంటే ఇంకా మనకి సబ్స్క్రైబ్స్ అంటే ఇంకా ఏ ఏ పచ్చడి కావాలన్నా కానీ పెట్టగలుగుతామండి. ఇది వచ్చేసి ఇంకా మటన్ పికిలు చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా కుదిరింది. ఇది వచ్చేసి చికెన్ పికిల్ అండి. ఇంక ఇది కూడా మొన్నే పెట్టేసాము మన సబ్స్క్రైబర్ల కోసమే. ఇంక ఇది అందరికి నచ్చే మెచ్చే ఇంకా ఆవకాయ పచ్చడి అండి, చేసి వెళ్ళిపోతుంది. ఇంకా ఎవరికన్నా కావాలనుకుంటే ఇంకా ఆర్డర్ పెట్టేసుకోండి. ఆవకాయ పచ్చడి అయితే చాలా బాగుందండి. ఇంక ఈ పచ్చళ్ళే కాదండి, మన దగ్గర ఇంకా అన్ని రకాల పచ్చళ్ళు ఉన్నాయి. ఇంక ఇది వచ్చేసి చింతకాయ పచ్చడి, ఇంకా టమాటా పచ్చడి, ఇది పండుమిరగాయల పచ్చడి అండి. ఇంక ఇదేమో ఇంకా ఆవకాయ పచ్చళ్ళు. ఇవన్నీ పచ్చళ్ళు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తానండి. ఇంకా ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఇంకా మనం కాల్స్ లో మాట్లాడుకోవచ్చు. ఇంక ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.